అసలు రెండు బీర్లు తాగి నేను గొడవ పెట్టుకున్నాను, తాగొచ్చిన. మిస్టేక్ నీ దగ్గర ఉంది. వచ్చినావా? ఎప్పుడు వచ్చినావు? ఇట్లా దొరకడు అనుకున్నా. 100 స్పీడ్లో కొట్టిన బండి నేను కొట్టడానికి. హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రజిత మీద ప్రాంక్ చేయబోతున్నా. అంటే రజిత ఇక్కడ లేదు, వాళ్ళ అమ్మ ఇంటి కాడ ఉంది. ఏం ప్రాంక్ అంటే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు దేవుళ్ళను మొక్కితే రజితని తీసుకుపోయారట. అంటే నాకు చెప్పకుండా నువ్వు ఎట్లా పోతావు అంటే నన్ను వాళ్ళు పిలవలేదు, నన్ను పిలవకుండా నిన్ను ఒక్కనే వెళ్తూ నువ్వు ఎట్లా పోతావు అని చెప్పని ప్రాంక్ చేస్తా అన్నట్టు. వాళ్ళ పెద్దన్న వాళ్ళు అందరు పిలిస్తే పోయిందన్నట్టు, అందులో తప్పేం లేదు. నాకైతే ఒక ప్రాంక్ చేయాలనిపించింది అట్లా. అంటే ప్రాంక్ కోసమనే కాదు, రజితని తీసుకురావాలి ఇంటికి, పనిలో పని ప్రాంక్ అవుతుంది, రజితని తీసుకొచ్చినట్టు అవుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి. ఇక్కడ మా మరదలు వదిన, నాకు వదిన అవుతుంది అన్నట్టు. ఈ వీళ్ళిద్దరు ఉన్నారు ఇప్పుడు. నిన్న ఫంక్షన్ చేసుకున్నారు కదా, చుట్టాలందరూ వచ్చారు అన్నట్టు. వాళ్ళు ఇప్పుడు అందరు వెళ్తుర్రు అంటే రజిత వాళ్ళని మందులు వేయడానికి పోయింది, అంతేనా?
అవును.
ఓకే. నువ్వు పోయి రజితని రమ్మను. ఇంకొక విషయం, వీడియో గురించి కానీ దీని గురించి కానీ ఏం తీయకు, మధ్య మధ్యలో నాకు సపోర్ట్. ఓకే?
సరే, ఓకే.
నీకు చెప్పే అవసరం లేదు, నీకు అలవాటు అయిపోయిన వీడియో కానీ.
A few moments later.
తీసుకురా పని అటైపోయింది.
దీనికి ఏమైంది మరి? ఇంతసేపు అయినాయి. ఇలా పోయేస్తావు.
పోయేస్తే ఎట్లుంటుంది? అదే అత్తే మంచిగా వస్తుంది.
పిల్లన్నా? ఏమైనా పిలు, మమ్మీని పిలు.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి.
సరే అక్క, మళ్ళీ చెప్తా నేను. ఎప్పుడు వచ్చినావు?
ఇంతకుముందు వచ్చిన.
మరి వచ్చేటప్పుడు ఒక ఫోన్ అనేయాలి వస్తున్నాను. వచ్చేటప్పుడు ఒక ఫోన్ అనేయాలి వస్తున్నాను చెప్పలేము.
ఆగమ్మా, లేమ్మా, లే.
దిగే ఇక.
ఏదో తేడాగా ఉందేంటి?
మళ్ళీ ఎటు?
ఆ? ఇంటికి పోతున్నా.
ఎందుకు?
చెప్పత్తా. పోయి ఫోన్ చేసి చెప్పత్తా.
ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ చెప్పొస్తావా?
నవ్వులాటనా? ఆ?
అదే జోక్ కదా ఇది. నీకు నవ్వుతుంది అక్క.
మంచిగా ఉందా? అయిందా? మంచిగా అయిందా?
కాదు, కళ్ళు ఎందుకు ఎర్రగైనాయి?
తాగచ్చిన. అసలు రెండు బీర్లు తాగి నేను గొడవ పెట్టుకున్నాను, తాగచ్చిన.
ఏమైంది అంత సీరియస్ మాట్లాడతలేదు? ఏంటి?
కంట్రోల్ చేసుకుంటున్నా, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా అంటూ. చెప్పకుండా పోయినావు కదా నిన్న, చెప్పకుండా పోయినావు.
చెప్పకుండా నేను ఎటు పోయినా నేను చెప్పకుండా?
చెప్పకుండా ఎటు పోయినావు కూడా తెలియదా? పెద్దమ్మ ఇంటికి పోలే, మీ పెద్దమ్మ ఇంటికి పోలే?
మా పెద్దమ్మ అంటున్నావా? చెప్పకుండా నేనేం పోలే. చెప్పే అంత నీకు చెప్పే అంత లేదు కాబట్టి.
అంటే నీతోనేమైతే నీకు చెప్పేంత లేదు నాకు. అంటే నీతోనేమైతే నీకు చెప్పేంత లేదు నాకు.
మారవా? నువ్వు మారవరా?
అక్కడ సిచ్యువేషన్ అట్లా లేదు కాబట్టి.
అట్లా అనలే, ఇప్పుడు నువ్వు ఎట్లా అన్నావు?
అగో, అది ఇది ఒకటే కదా.
చెప్పే అంత లేదా అని.
కొన్ని నీళ్ళు అయిపోయి.
గట్ట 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 ఎందుకు పోతున్నావు? గట్ట ఎందుకు పోతున్నావు నువ్వు ఇప్పుడు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చెప్పే అంత లేదు నాకు. అంటే నీతో నువ్వు వెళ్ళవని కాదు, నువ్వు వేస్ట్, పక్క తిరగాటు, నువ్వు చెప్పేది ఏంటి అన్నట్టు.
నేనేం అనలేను అట్లా.
ఇప్పుడు అన్నది అట్నే ఉంది.
దా. తాగిపించుదా?
ఒక్కతికి మాట్లాడుతుంటే ఒక్క నిమిషం ఎట్లా పోతున్నావు?
నీళ్ళు తాగిపించి నేను ఇంకో నీళ్ళు తాగత్తానని రూపాయి అవుతుంది.
అయ్యో, ఆడ తినచ్చినవా?
ఆ?
తినచ్చినవా ఆడ మళ్ళా?
ఆ, ఆ.
ఈడు నాకు టైం లేదు, మళ్ళీ నేను పోవాలి, నువ్వు ఇట్రా.
నీళ్ళు తాగనద్దా?
A few moments later.
చెప్పు. చెప్పు. చెప్పకుండా ఎట్లా పోయినా నువ్వు?
నువ్వు చెప్పకుండా ఎట్లా పోయినా అంటున్నాను చెక్క. ఇగో పెద్దన్న, చిన్నన్న, పెద్దమ్మ వచ్చిండ్రు.
ఏయ్! ఎవరు అది?
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఫోన్ మాట్లాడు, అటువే మాట్లాడుకో మరి, ఇక్కడ నాకు బాగా కోపాలు ఉన్నాయి, నేను ముందు చెప్తున్నాను. చెప్పు. ఆగమ్మా నువ్వు ఆగు.
గట్లంటే పోయి మాట్లాడుకో లావణ్య. అది పెద్దమ్మ, ఫస్ట్ పెద్దన్న వచ్చిండు. పెద్దన్న వచ్చి చెల్లె రావని అన్నాడు. రా అంటే నేను రానన్నా, బావని పిలిచినావు అని అన్నాడు. చెల్లె చెప్తాను, బావకి చెప్తాను, మరి బావ లేనిది అయితే నేను రానన్నా.
గుసగుసలు ఎందుకు చెప్తున్నావు? వినొస్తుందా మరి నీకు? గుసగుసలు ఎందుకు మాట్లాడుతున్నావు? అంటే మంది లేదా ఇప్పుడు? ఇంటేమన్నా భయమా నీకు?
ఎందుకు, నాకేం భయం?
మరి ఎందుకు గుసగుసలు మాట్లాడుతున్నావు?
నీ గుసగుస ఏం మాట్లాడతలేనా? ఇంతకంటే పెద్ద మాట్లాడతారా చెక్క? ఇంతకంటే పెద్ద మాట్లాడతారా చెక్క? పెద్దన్న ఇట్లా వచ్చేవాడు, ఆ చెల్లె రా చెల్లె, ఇక ఎట్లా నువ్వు పిల్లలు పట్టుకుని ఈడనే ఉన్నావు, బావ అక్కడ ఉన్నాడు, నువ్వు రా చెల్లె.
ఇట్రా.
నా కొడుకు అన్ని ఎగబెడుతుండు.
ఆగు, ఆగు. తమ్ముడు, తమ్ముడు అని చెప్తున్నావు. చెప్పు.
రా సెల్లె అన్నాడు. రా సెల్లె అంటే నేను చూసాను, మరి బా అన్న, నువ్వు నా దగ్గరికి వచ్చి రా నువ్వు అంటున్నావు, మరి బావకు ఫోన్ చేసి చెప్పినావు అన్న అని నేను అన్నా. నేను అన్నాక సెల్లె నేను చెప్తా తీ, నువ్వైతే రా సెల్లె అని అన్నాడు. ఇక చెప్తా తీ అన్నాక మనం ఏమనిపిస్తుంది ఇక? చెప్తాడు అనుకో మనం. అయితే నేను చూసి ఏమన్నా కదా,
నువ్వు ఇటు పోతే బాగా కోపం వస్తుంది నాకు ఇప్పుడు. ఇగో ఈడున్నది, గీడున్నది, ఈడున్నది. ఏ ఇటు చూత్తి, ఇటు చూత్తి, ఇటు చూత్తి, ఇకిట కిట కిట అంటే మెడ. ఇటు చూత్తి, ఇటు చూత్తి, ఇటు చూత్తి, ఇకిట కిట కిట అంటే మెడ.
<laughs> No, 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 no.
ఆ? మేడం ఇప్పుడు మూడు సార్లు పట్టుకుంది, ఇగో, మూడు దిక్కులు దింపి. ఇటు దింపితే మళ్ళీ ఇటు రావాలి.
అయితే ఇక పెద్దన్న చూసేవాడికి రా సెల్లని అన్నాడు. అన్న నువ్వు నా ముంగట ఫోన్ బాగా ఫోన్ చేసి చెప్పినాకనే ఏదో చెప్పిండు కదా అనుకో నేను అత్తగా నా అంతవరకు దాకా నేను రానని.
అట్లనా? ఎందుకైనా అట్లన్నా నువ్వు ఎట్లా?
అయ్యో చెప్పదాకా ఇంట పోయినావా?
ఇప్పుడు నీకు తెలుసు, ఇప్పుడు నీకు తెలుసు అట్లా అన్నా ఇట్లా అన్నా పోవద్దన్నా నీకు తెలుసు, తెలిసి ఎట్లా పోయినావు మళ్ళా?
ఫోన్ చేసినా అన్నాడు. ఫోన్ చేసిన సెల్లే బాగా వస్తుండని అన్నాడు.
ఏ మరి చూపెట్టనా మరి? చూపెట్టనా మరి?
వాళ్ళు చేసింది నాకేం తెలుసు అక్క. మనిషి ఫోన్ చేస్తానన్నే ఫోన్ చేస్తే నువ్వు రాసెల్లు అన్నప్పుడు మనం అనిపిస్తుంది ఇక.
అవన్నీ కాదు, అవన్నీ కాదు, నాకు చెప్పకుండా నువ్వు ఎట్లా పోయినావు ఇప్పుడు? అయినా ఇప్పుడు నాకు చెప్పకుండా నువ్వు పోయినావంటే నీ కంటికి నేను ఒక చిల్లరగాని లెక్క, అవునా కాదా? ఇప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేయలేదు. నాకు ఫోన్ చేస్తే నేను రాను, అందుబాటులో నేను లేను, ఇప్పుడు నాకు పని ఉంది, ఇంటికాడ రజిత ఉందిగా రజితని తీసుకుపోర్రు అంటే అది వేరే అనిపిస్తుంది. వాళ్ళు మనకు గౌరవించినట్టు అవుతుంది, నువ్వు నాకు కూడా ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు నా పర్మిషన్ లేకుండా ఏం లేకుండా పిలిచిరని చెప్పని నువ్వు పోతే ఇప్పుడు అక్కడ ఏమైతుంది, నేను ఒక వేస్ట్ కానీ కిందనే అంటే ఏ చెల్లె గనితో ఏమవుతుంది అని పక్క చేసి పెట్టి కానీ నువ్వైతే రా చెల్లె అన్నట్టే పడిపోతుందా లేదా? ఇప్పుడు మీ వాళ్ళని తప్ప అంటలేను, వాళ్ళు మంచోళ్ళు. ఎందుకంటే నువ్వు అందుబాటులో నువ్వు ఉన్నావు కాబట్టి, నేను లేను కాబట్టి దగ్గర ఉంది అని చెప్పని తీసుకుపోయారు. ఓకే, నేను కావట్లేను, మిస్టేక్ నీ దగ్గర ఉంది. పోయిన ఓకే, నువ్వు ఆగమ్మా, సరే నువ్వే నువ్వు వాళ్ళు రమ్మని బతిమలాడిర్రు, ఇది కరెక్ట్ కాదన్నా ఆయన లేదు ఎట్లా రావాలన్నా నువ్వు ఓకే, అప్పటిదాకా నువ్వు మంచిదానివి. మరి అక్కడ దాకా వచ్చినప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయాలన్నా లేదా?
చచ్చింది గొర్రె.
ఫోన్ చేసి అనే నన్ను ఇట్లా రమ్మంటారు, అన్న వాళ్ళు రమ్మంటారు అంటే నేను అంతా వేస్ట్గానైతే కాదు కదా. ఫోన్ చేస్తే సరే పోవే అని చెప్పని అనేటోనే కదా. నీకు తెలుసు, నా గుణం కూడా నీకు తెలుసు. మళ్ళా ఎక్స్ట్రాలు చెప్తున్నావు మళ్ళీ ఇక్కడ నువ్వు.
చూడు అంజక్క,
ఆ?
అంజక్క అయితే వాళ్ళు అంతగానో రిక్వెస్ట్ చేసినప్పుడు ఆడ పోయి తీసుకొచ్చి గుంజుకొని పోయిండు అక్క. నువ్వు రాసెల్లే రాసెల్లే అని తీసుకొని పోయిండు. ఆ పెద్దనమ్మ కూడా ఫోన్ చేస్తే ఆయనకు చేస్తుందా? ఇక ఇట్లా మా అన్నమ్మ తీసుకొని పోతుండు, నేను బొమ్మంటావా పోవద్దా అని ఫోన్ చేసి మాట్లాడాలా ఈయనతో?
అదే నీడుంచుడు తప్పైంది నాది, వీడుంచుడు బాగా తప్పు అయిపోయింది. వీడికి వచ్చినప్పుడు నువ్వు బాగా చేంజ్ అయినావు, బాగా మారిపోయినావు. ఆ రోజు కూడా సర్ప్రైజ్ ఇస్తానని చెప్పాను ఇంటికాడ నుండి మస్తు ఇగో ఇట్లా ఉప్పొంగిపోయినా. వీడైపోయినా రజకు సర్ప్రైజ్ ఇస్తా అవి ఇస్తా ఇవి ఇస్తా వచ్చేసరికి కదా చూసి ఇట్లా కూసింది. వచ్చినావా ముగ్గు?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
వచ్చినావా ముగ్గు? నేనేమో ఊహించుకొని వచ్చి చెప్పన్నా, నేను కనబడగానే రజిత చేస్తుంది. వచ్చినావా ఎప్పుడు వచ్చినావు? ఇట్లా దొరకాడుకుంటా అనుకున్నా. వచ్చినావా ఎప్పుడు వచ్చినావు? ఇట్లా దొరకాడుకుంటా అనుకున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇట్నే ఇట్లా కూసింది. వచ్చినావా? మూడు చుక్కలు ఐదు చుక్కలు ఇళ్ళకి వెళ్ళి కలపాలి, ఆరు చుక్కకి వెళ్తుంది. మూడు చుక్కలు ఐదు చుక్కలు ఇళ్ళకి వెళ్ళి కలపాలి, ఆరు చుక్కకి వెళ్తుంది.
ఆ వేసుకుంటూ పోతుంది ముగ్గు. అక్కడ ఏమవుతున్నా నేను? ఆ బుగ్గనైనా ఇట్లా ఉన్నోన్ని ఇట్లా అయిపోయినా.
చూడక్క, పేర్లు ఎట్లా పెడుతున్నా.
నేను ఎటకర మాట్లాడతలేనే, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా. నాకు విలువ అనేది నువ్వు ఇచ్చినావా? ఇయ్యలేదు.
అగో కొన్ని తెలితే కొన్ని తెలివై, కొన్ని తెలిసి తెలియని నువ్వు సరిదిద్దుకపో. నాకేం తెలుసు గట్ల చేస్తారని నాకేం తెలియదు కదా.
ఇప్పుడు ఇది కూడా ఒకరు చెప్పాలనా నీకు?
అంతేగా.
తెలిసి తెలియక ఏ తప్పు చేసినా భర్త సరిదిద్దుకపోవాలి, అవునా కాదా? ఆ? భార్య అన్నప్పుడు
సరిదిద్దుకుంటేనే.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నేను కొడతలేను కానీ సరిదిద్దుకుంటా, ఓకే. లావణ్య, చూసుకో, రోడ్ కత్తాడు. ఇప్పుడు నీకు నేను గౌరవించిన, విలువించిన, అర్థం చేసుకున్నా, అన్నీ చేసుకున్నా. ఇప్పుడు అదే స్థానంలో నువ్వు దూరం నుండి, నేను దూరం నుండి, అదే నువ్వు నా దగ్గరకు వచ్చి సర్ప్రైజ్ ఇస్తాను వస్తే నేను ఎట్లా తెలుసా? ఆనందం చెప్పలేనంత ఉండి వెంటనే గట్టిగా హగ్ చేసుకొని గంట దాకా పెట్టకపోతావు, అంత సంతోషాలు ఉంటావు. గట్టిగా హగ్ చేసుకొని గంట దాకా పెట్టకపోతావు, అంత సంతోషాలు ఉంటావు. నువ్వు అనుకుంటా చీపిసి పారేసినావు నన్ను.
నేనేం చీపుగా తీసి పారేయలేదు, నువ్వు అనుకుంటున్నావు చీపుగా తీసి పారేసినావు కానీ నేనైతే అనుకోను.
నవ్వు, నవ్వే, నేను జోకులాడుతున్నా, నీతో బాగా జోకులాడుతున్నా, నవ్వు.
అక్క, కోపాలు ఉన్న వాళ్ళ ముంగట నవ్వితే మంచిదిరా, ఆయనతో పాటు నేను కూడా సీరియస్ అయితే మంచిగా ఉంటుందా?
నవ్వుతూనే మంచిగా.
నవ్వితే మంచిగా ఉంటుందా లేదా?
ఎస్.
మరి ఆయన సీరియస్ ఉండా, నేనైతే సీరియస్ ఉంటే ఎట్లుంటది?
ఓకే ఓకే, నీ గుణం నాకు నచ్చింది.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇప్పటి నుండి రేపు హైదరాబాద్ పో, హైదరాబాద్ పోయి వచ్చి నవ్వు నాతోని, నేను కూడా సపడాకుంటా, సైలెంట్ ఉంటా, అంతే కదా ఇక.
ఆ?
ఇంకేం.
సరే ఇగో నువ్వు అంటున్నావా నవ్వే మంచిది అంటే నవ్వుతా, కోపమే మంచిది అంటే కోపంగానే ఉంటా.
ఇంకా
అయితే నువ్వేం చెప్తాది అయితే కదా అక్క.
నడు, రేపు పోతా అనుకున్నా, నా బియ్యాలో బట్టలు పిండి పట్టుకురా, నడు నడు, ఇంటికి వెళ్దాం పోనాడు.
ఏ ఆదివారం నాడు పోతారు అక్క ఎక్కడన్నా పిల్లల్ని పట్టుకొని? ఆ?
పోవద్దు.
అవి రెండు కుదురు చేంజ్ అవుతున్నావు కదా, మర్చిపోతున్నావు కదా, నన్ను మర్చిపోతున్నావు.
అయ్యా
ప్రేమ ప్రేమ తగ్గిపోయింది నీతో, నీ దగ్గర.
ఏం తగ్గిపోయింది? నువ్వు నాకు చూపెట్టాలి ఇప్పుడు.
నేను జోకులు ఆడతలే, నేను నాకు కోపం వస్తుంది, నాకు కోపం వస్తుంది రజిత, నాకు 100 స్పీడ్లో కొట్టిన బండి.
అగో నువ్వు కోపం, నువ్వు కాదు, నీ కోపం వస్తా, నేను కూడా కోపం చూపెడితే ఎట్లుంటది అంజక్క?
అయ్యో కండ్లు ఎట్లా ఎర్రగాని, అయ్యో చూడు ఎర్రగా చూడు,
బాగా ఎర్రగా.
గట్ల గట్ల కాదు.
కండ్లు ఎర్రగా చూడు. 100 స్పీడ్లో కొట్టిన బండి నిన్ను కొట్టడానికి.
ఎవరు కొట్టమన్నారే?
అయ్యో నీ కొట్టు
సత్యం కింద కూడా పడ్డాడు.
ఆ? ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పు ఒకసారి.
పోయి ఏం పెడతావు ఏం పెడతావు కానీ అయ్యో కాలు మొక్కి తప్పైందని పో
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయి.
మొక్కు, ఇసి పెడతా
సరే కాలు మొక్కి తప్పయిందని
ఇసి పెడతా పోయి ఇక మొక్కు తొందర, నాకు టైం అయితే మళ్ళీ వెళ్ళాలి నేను. మొక్కు ఏడుకొక్కడికి పోదాం, మొక్కు.
ఏడిపోతావు? రేపు పోదాం, ఇంకేంది ఇక.
సరే మొక్కు నువ్వు అయితే.
రేపు పోదామంటే కాలు మొక్కుతా రేపు.
అంటే ఇప్పుడు నేను అడిగి మొక్కిపించుకున్నట్టు కదా.
అబ్బో కమలాసన్.
అక్క కాదు, ఆదివారం నాడు
అదిలే మొక్కుకులే, అద్దు అద్దు ఏ, అదిగా మొక్కకు, ఏమద్దు, ఏమద్దు, మొక్కకు నువ్వు లే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
మొక్కకే.
ఇగో భర్త కాలు 100 సార్లు మొక్కిన భార్యకు మంచిదంట, తెలుసారా? ఈ మొక్కితే పాపం ఏం లేదు మాకు. ఓకే.
వీడియో అయితే మీకు నచ్చింది కదా? బాగా వీడియో అయితే మీకు నచ్చింది కదా? దా, దా, దా. సరే ఉండు. వీడియో అయితే మీకు నచ్చింది కదా? Like, share, subscribe.
Bye.
Bye. Bye చెప్పాను, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.